నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలను జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యశాల ప్రతి గదిని తనిఖీ చేస్తూ లభిస్తున్న సేవలను పరిశీలించారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ వైద్యశాల సూపరింటెండెంట్ హర్షవర్ధన్ రెడ్డికి సూచనలు చేశారు. సేవా గుణంతో వైద్యం కోసం వచ్చేవారికి మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని, అందరితో సఖ్యతగా మెలగాలని జిల్లా కలెక్టర్ సూచించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఇల్లందు వైద్యశాలలో అనేక సమస్యలు వైద్య సిబ్బంది స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య దృష్టికి తీసుకువచ్చారని, నెల రోజుల్లో అత్యవసర వైద్య పరికరాలు ఏర్పాటు చేస్తామని, అన్ని రకాల వైద్య పరికరాలు అందుబాటులో తీసుకువచ్చి మెరుగైన సేవలు అందించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అది దాంట్లో ఒకవేళ అది టైం పడుతుంది అని మీరు అంటే నేను వెంటనే దీనికి మెయింటెనెన్స్ చేస్తాను. అంటే మన హేమంత్ బోత్రే గారు ఎంపీ గారు ఏమన్నారు? దానికి రూఫ్ కోటింగ్ చేసుకుంటే ఇంకా వర్షం ప్రాబ్లం తగ్గిపోతుంది. కెమికల్ కాదు, ఏఆర్బి డాంబర్ కోటింగ్ అంటారు. అంతే కదా. మీరు ఏపీపీ మెంబ్రేన్ అంటారు, డాంబర్ కోటింగ్, డాంబర్ షీట్తో కోటింగ్ చేస్తారు. ఎట్లా కడిచింది? పొలం కట్టారు. అది కూడా సింగిల్ మార్క్ ఉందా మరి? ఇది కాదు సార్, ఇక్కడ నొప్పి ఏదైనా వస్తుందా? ఇక్కడ నాడు నేడు అని ఉంటాయి. ఇట్లాంటివి సమాచారాలు అక్కడ రాయండి. That dialysis పేషెంట్స్కి ఉచితంగా టెస్ట్ చేయగలము. దీని మీద ఆధారపడి ఉంది.
డాక్టర్ నాకు పట్టించుకోవడం లేదు. డాక్టర్ చూశాడని ఆయనకి తెలియదు కదా ఇవాళ. ఇట్లా జరగద్దు. సో మీకేం కావాలో మీరు చెప్పండి బరాబర్. ప్రింటర్ పేపర్ అది మామూలు విషయం అండి. ఇంత పెద్ద హాస్పిటల్ ఉన్నప్పుడు ప్రింటర్ పేపర్ ఏముంది? So please conduct.
అది కూడా తీద్దాం.
ఈరోజు ఇప్పుడు మన ఏరియా హాస్పిటల్ ఇల్లందులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అది చూసుకొని, కరెంట్ విషయంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రూఫ్ రిపేర్స్, తర్వాత ప్రతి ఒక్క ల్యాబ్లో, ఫార్మసీ వార్డ్స్లో ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ చేయాలో అది ఒకసారి నోట్ చేయడం జరిగింది. టీజీఎంఎస్ఐడిసి ఇంజనీర్స్ కూడా ఉన్నారు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, డాక్టర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళన్ని సమస్యలు నోట్ చేసుకొని దానికి త్వరలోనే పరిష్కారం చేపిస్తాం. ఎలక్ట్రికల్ తర్వాత బిల్డింగ్కి రిపేర్స్ అయితే వెంటనే అది శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మన ఇల్లందు ఎమ్మెల్యే గారు కూడా అది నిన్ననే నా దృష్టిలో అది తీసుకొచ్చారు. వెంటనే దానికి శాంక్షన్ చేస్తూ ఇంకా ఏదైతే అత్యవసరాలు ఉన్నాయో మెడిసిన్స్ ప్రకారంగా, ఎక్విప్మెంట్ ప్రకారంగా అది కూడా ఒక నెల రోజుల్లోనే అది మొత్తం సార్ట్అవుట్ చేయడానికి ఒక యంత్రాంగం మేము తయారు చేశాము. ఇదే విధంగా వేరే ఏరియా హాస్పిటల్స్కి కూడా క్రమవారీగా సరి చేసుకుంటూ ముందుకు పోతాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.